ఆంగ్లేయ దాస్య శృంఖలాలలో చిక్కుకున్న భారత జాతికి ధైర్య సాహసాలను అందించాడు ఆయన. నెత్తురు ఏరులైన నౌకాలీలో పాదయాత్ర చేశారు. కటిక రక్కసుల సైతం కత్తులు, బల్లేలు, కర్రలు, బాకులు, తుపాకులు ఆయన పాదాల ఉంచి రాసిపోసి లొంగిపోయి, ఆయన కత్తి కదల్చకుండా, బాణాలు కురిపించకుండా కఠిన చిత్తులైన తెల్లవాళ్ళని తరిమేసి, అనితర సాధ్యమైన ఆయన సాత్విక శక్తియుక్తుల ప్రపంచం అంజలి ఘడి యుగ పురుషుడని మానవోత్తముడని కీర్తించి, ఒక దురావేశపరుడి తుపాకీ గుండ్లకు గురై గాంధీ మరణించిన వార్త అమితంగా దేశాన్ని కలచి, ఆ విషయాన్ని కరుణశ్రీ ఉయ్యాల నూగుతున్న ముద్దుల బిడ్డ లేచి కెవ్వున కేక వైచనేమి, పాకలో లేగకు పాలిచ్చు గోవు అంబాంచు గొంతెత్తి అరచనే, జలజల ప్రవహించు జమున నిస్తబ్దయై నిలచి కన్నుల నీరు నింపునేమి, చకచక పొలము దున్నుకొని పోయెడు రైతు నాగలి ముందుకు సాగదేమి, కోటలో ఆరు గంటలు కొట్టబోవు వాని హస్తాలు గడగడ వణుకొని ఏ మహాత్ముని గుండెపైకెక్కి చనెను కాలపురుషుని రథ రథాంగములునే. చంటి బిడ్డ ఏడవటం, ఆవు అంబానరవటం, యమునా నది దుఃఖించటం, నాగలి ఆగిపోవడం, గంటలు కొట్టేవాడి చేతులు వణకటం అనే సహజ లక్షణాలు మహాత్ముని అస్తమయానికి ప్రకృతి ప్రతిస్పందన. కనిపంప ఇది ఏమి కనకకాంతులు చెందు సత్యావతార ప్రశాంతం అని విలపించ విధివేమి వీణుల విందుగా రఘుపతి రాఘవ రామ భజన. కళ తప్పెనేమి ఏకాలమ్ము కలకలలాడుతుండు బిర్లాల మే తలవంచనేమి మిన్నులు ముద్దుకొను మూడు రంగుల వీర భారత తడిసినది ఏమి కన్నీటి ధారలందు భరత జనయిత్రి ఖద్దరు పైట ఏమో పోగొట్టుకొన్నట్టు నేర్తురేమి గోడు గోడున నలుబది కోట్ల ప్రజ బంగారు కాంతుల సత్యావతారుడెక్కడ రఘుపతి రాఘవ కీర్తన వెడబడదే బిర్లా భవనం కళ తప్పిందేమి మువ్వెన్నెల పతాకం తల దించుకుందేమి భారతమాత ఖద్దరు పైట కొంగు కన్నీటితో తడిసి ముద్దయిందేమిటి అమూల్య సంపదను కోల్పోయినట్లు నలభై కోట్ల ప్రజలు కన్నీరు మున్నీరవుతున్నారెందుకు? అహింసపై హింస పగబూనిందా?
అభ్యుదయం మీద విధ్వంసం దాడి సరిపిందా? ధర్మాన్ని అధర్మం ఆవరించిందా? గంగా తరంగాలలో కదలాడే కలహంసను కర్కశ కబంధహస్తం కబళించి వేసిందా? స్వతంత్ర భారత ఉదాత్త ప్రదర్శనలు భయంకరోన్మత్త
అదే హెల్పర్ గారు వచ్చారండి. అదే మీటర్ కాలిపోయిందిగా, దాని గురించి చెప్తారు.
పిశాచ నాట్యం మొదలైందా? బాపూజీని ధూర్తపుత్రుడొకడు నేల కూల్చాడన్న వార్త వినగానే ప్రజానీకానికి గుండెలు జారి కన్నీరు మున్నీరైపోయింది.
కరెంటు వర్కర్లు వచ్చాడు.
చేయమని ఏం చేయాలి నాకు తెలియదు.
రండి, మీరు లేవండి, నేనేం చెప్తాను. అయ్యో అయ్యో,
వచ్చారా తేవాలా ఏం
అది డీడీ కట్టాలండి.
చూడండి కదా.
తీసే వాళ్ళ డీడీ కట్టాలి.
నాకు.
పదకొండు వందల యాభై పన్నెండు వందలు ఉంటుందండి. మీ సేవకి వెళ్ళి కరెంట్ బిల్లు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళండి. నేను ఆయనకే చెప్పండి, మీటర్ మార్చితే బిల్ చేస్తాను. మీరు డీడీ కడితే ఒక అప్లికేషన్ ఆఫీస్కి వస్తుంది. వచ్చిన తర్వాత మీటర్ తీసుకొచ్చి బిగిస్తారు. బిగించినప్పుడు బిల్ చేస్తాను. అది ఎమ్మంటే చేసేమనండి. మీ సేవలో ఉంటే ఈరోజు రేపు కూడా ఉంటుంది.
ఎప్పుడే చెప్తుంది. ఆధార్ కార్డు కావాలా?
ఆధార్ కార్డు కరెంట్ బిల్లు.
వాడి దగ్గర ఉంది. ఆర్ద్ర హృదయుడైన జీమూతవాహనుడి జాలిగుండెలో జన్మించి త్యాగనిధి అయిన దధీచి మహర్షి ఆశ్రమంలో అల్లుకొని కరుణా మనస్వి బుద్ధ భగవానుడి చేతిలో చిగురు తొడిగి ధర్మవర్తనుడైన అశోక చక్రవర్తి అండదండలతో నలుదిక్కులకు వ్యాపించిన అహింసాలతో పూలు పూయించిన బాపూజీ ఆ విరిదండను భరతమాత మెడలో అలంకరించి స్వర్గలోకానికి తరలిపోయాడు. శాంతి అహింస అనే శస్త్రాస్త్రాలు ధరించిన వాడాయన. సత్యమే ఆయన కవచం.
నీతి భీతితోనే దండు నడిపిన దండి సత్యాగ్రహం. ఆయనకు ఆగ్రహం లేదు, సత్యాగ్రహం తప్ప. ఆయనకు గృహం లేదు, కారాగృహం తప్ప. నయనములు మూసుకొని బోసినవ్వు బాబు తల్లి ప్రక్కన ఒత్తిగిల్లిన. నయనములు మూసుకొని యమునా నదీమ తల్లి ప్రక్కను నేడొత్తిగిల్లిన. ఆనాడు కళ్ళు మూసుకొని తల్లి పుతలీబాయి ప్రక్కలో పడుకొని బోసి నవ్వులు చిలకరించిన బాబు ఈనాడు యమునా నదీమ తల్లి ప్రక్కన అలాగే కళ్ళు మూసుకొని ఇలా ఒత్తిగిలి చేతి కర్రను విడిచి చెప్పులను వదిలి ఎగుడు దిగుడు లేని హెచ్చు తగ్గులు లేని ముళ్ళు దేళ్లు లేని దూర దేశాన్ని పయనమైనాడు. స్వాతంత్ర కాంతులనిచ్చిన భువన బాంధవుడు పశ్చిమ సాగరంలో అస్తమించి బతికినప్పుడు పేరు ప్రతిష్టలు పొందలేక చనిపోయాక గొప్పవారవుతారు చాలామంది. కానీ జీవించినా మరణించిన భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో మహాత్ముడుగా పేరు గాంధీజీకే దక్కింది. ఆయన విశ్వ సౌభ్రాతృత్వాన్ని సాధించుకున్న దీక్షా తపస్సు, ధర్మమే జయమన్న కర్తవ్యాన్ని తెలిపిన కర్మయోగి, భారతీయుల శక్తిని చాటి చూపిన బోసినోటి బాబు, నలభై కోట్ల ప్రజలను మేల్కొల్పిన వైతాళికుడు, పతిత పావనుడైన విశ్వబాంధవుడు. ఈయనేనా దక్షిణాఫ్రికా దొరతనాన్ని కంపింపజేసిన వీరమూర్తి? వీరనేనా అన్ని దేశాలకు సత్య సందేశమందించిన శాంతి దూత? ఈయనేనా ప్రజా స్వాతంత్ర రథాన్ని కదిలించిన విశ్వమంగళ విధాత? ఈయనేనా ఆంగ్ల పాలకులను తబ్బిబ్బు పరచిన సత్యాగ్రహ సమరనే అని అనుకుంటూ అమరభామిలు స్వర్గ వీధులలో స్వర్ణ సౌధాల మీద పూల దోసిళ్లతో నిలబడి చూస్తున్నారు. మహాత్మా భవిష్య తరాల వాళ్ళు మేము చేసిన రాక్షస కృత్యానికి తప్పక తల వంచుకోడు. ఓ హిమవద్గిరీశ్వరుడ, నీవెంతో కాలంగా మా సీమాంతాన నిలబడి చూస్తున్నావు. ఈ లోకంలో ఎక్కడైనా ఎప్పుడైనా బాపూజీ వంటి నిష్కామ ప్రేమ తపస్వి జన్మించాడా? చెప్పవయ్యా గాంధీ మహాశయ, నీ చరిత్ర ఉదాత్తరమణి. నలభై కోట్ల భారతీయ ప్రజలలో జ్యోతులు వెలిగించిన మహజ్యోతి విను. భూమిలోని చీకట్లను పోగొట్టి దివిలోని బాటలను వెలుగుతో నింపాలని వెళ్ళిపోయావా?
నీవు ఏ లోకంలో ఎక్కడ ఉన్నా సరే నీ చల్లని చూపులు మాపై ప్రసరింపజేయి. మాలోని భేదాలు విస్మరించి నీవు నిర్మించిన జాతీయ మార్గంలో అహింసా జ్యోతి కాంతులలో సాగిపోయేలా మమ్మల్ని దీవించు. ఈ విధంగా గాంధీజీ ఒక శాంతి దూతగా, దయజీవిగా, అహింసామూర్తిగా, కర్మవీరుడిగా, ధర్మ మార్గ ప్రవర్తకుడిగా, యుగ పురుషుడుగా, ఒక మహామానవుడిగా కరుణశ్రీ గారి కవితా నేత్రాలకు దర్శనమిచ్చాడు. ఈయనే జయకృష్ణ బాలాజీ జంధ్యాల.
తండ్రి, నాయన, అయ్యో, అమ్మో, అయ్యో. అయ్యో.